నా పేరు చంద్రశేఖర్ నేను ఏఆర్సీ హాస్పిటల్కి ఒక నైన్ మంత్స్ నుంచి నైన్ మంత్స్ అయింది వచ్చాను ఇక్కడ ట్రీట్మెంట్ చాలా బాగుంది డాక్టర్స్ కూడా మంచి రెస్పాన్స్ ఉన్నారు సిస్టర్స్ కానీ వాళ్ళు కానీ అందరూ బాగా చూసుకుంటున్నారు నాకు ఏ ప్రాబ్లం ఉన్నా చిన్న ప్రాబ్లం ఉన్నా మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు అయితే మా నాకు మొన్నే కన్సివ్ అయ్యింది నాకు ట్విన్స్ అదే డాక్టర్ గారికి మహాలక్ష్మి గారు కానీ హాస్పిటల్ కానీ గచ్చిపల్లి బ్రాంచ్ నా శ్రీ సమీరా గారికి నా ధన్యవాదాలు థ్యాంక్స్ ఫర్ లాట్స్ అండ్ ఇంకోటి చెప్పాలంటే ఈ హాస్పిటల్లో మనకి డబ్బుతో కన్నా మనకి స సక్సెస్ రేట్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్ ఇచ్చారు మళ్ళీ ఎయిటీ పర్సెంట్ ఇచ్చారు కానీ నేను చెప్తున్నాను నా తరఫు నుంచి ఇట్స్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ రేట్ నేను నేను ఇస్తున్నాను అని బికాస్ ఆఫ్ నేను నమ్మాను చూశాను నాకు చాలా నమ్మకమైంది కాబట్టి మీకు నేను చెప్తున్నాను థ్యాంక్ యూ సార్ నమస్తే అండి నా పేరు రాజు మా వైపు పేరు పద్మ మేము చాలా చోట్ల ఎన్ని హాస్పిటల్ తిరిగి ఇక్కడికి వచ్చాము అది ఇక్కడ ఎట్లా వచ్చినామంటే టీవీ అనౌన్స్మెంట్ చూసి అనౌన్స్మెంట్ చూసి ఇక్కడ బాగుంది అని చాలామంది చెప్పడం జరిగింది అందుకని ఇక్కడ వచ్చాము ఇక్కడ ఫస్ట్ వచ్చేసి క్యాంపస్ అది ఫ్రీగా చేస్తామన్నారు ఫస్ట్గా వచ్చిన ఫ్రీగా అన్ని ట్రీట్మెంట్లు చేసిన తర్వాతనే వాళ్ళు ఫాలోఅప్ అవుతున్నారు మాకు ఇక్కడ వచ్చినందుకు చాలామంది సంతోషంగా ఉంది సార్ హెల్ప్ చేస్తున్నారు మంచిగా వస్తున్నారు మేము చాలా చోట్ల కానీ ఇట్లా చూడలేదు ఇప్పుడు వాళ్ళు ప్రాక్టికల్గా ఈ టెస్టులు చేసిన అని సక్సెస్ ఫస్ట్ టెస్టులు చేసినాకనే మాకు ఏం ప్రాబ్లం ఉంది అది ఏంటి అని అన్ని ఫ్రీ టెస్టులు చేసినారు చేసిన తర్వాత మాకు డిస్కౌంట్ కూడా ఇచ్చి మా హ్యాండిక్యాప్ ఉన్నాం కాబట్టి డాక్టర్ గారు మాట్లాడి మీకు ఇంకా తక్కువ మా ఇద్దరు హ్యాండిక్యాప్ ఉన్నందుకు మీకు ఇంకా హెల్ప్ చేస్తాము అని చెప్పడం జరిగింది ఇక్కడ చూ డాక్టర్ ఇట్లా చాలా బాగున్నారు అందరు ప్రీ ట్రీట్మెంట్ ఇట్లా మంచిగా చేసినారు చాలా సంతోషంగా ఉంది సార్ మాది రాజమండ్రి అండి ఇరవై సంవత్సరాలు ఏందండి పెళ్ళయ్యి నాకు పిల్లలు లేరు నేను యాడ్ చూసి వచ్చానండి నాకు ఆపరేషన్ చేశారండి సక్సెస్ అని చెప్పారండి మాకు ఇక్కడ మేము ఎన్నో హాస్పిటల్లో తిరిగినాం మాకు పెళ్ళి ఇరవై సంవత్సరాలు కావస్తుంది అయితే ఇక్కడ ఏఆర్సీలో సక్సెస్ రేట్ బాగుంది అని తెలుసుకొని టీవీ ద్వారా తెలుసుకొని మేము ఇక్కడికి వచ్చినాము మహాలక్ష్మి మేడం గారు తర్వాత ప్రియా మేడం తర్వాత శిరీష శిరీష మేడం గారు శిల్పా మేడం గారు వీళ్ళంతా కలిసి మాకు మంచి జరుగుతుంది మంచిగా ఇది ధైర్యం చెప్పి ఇది చేసిన మేము ఇక్కడికి తిరుగుతున్నా కూడా కొందరిని చూస్తూ ఉన్నాము వాళ్ళకి సక్సెస్ రేట్ బాగా జరిగినది మాకు అంత సంతోషంగా ఉంది మేడం కూడా మహాలక్ష్మి మేడం గారు కూడా ధైర్యం చెప్పి మాకు మీకు మంచి జరుగుతుంది ధైర్యంగా ఉండండి అభయం ఇచ్చినారు మా మేము మాకు ఇదే సంతోషంగా ఉంది మేము అంద వేరే రమ్మని మాతో పాటు మేము ఇది చేస్తున్నాము మాకు పిల్లలు కాకపోవడం వల్ల పదిహేడు సంవత్సరాలు అయింది మా పెళ్ళయి మాకు పిల్లలు కాలేకపోతే ఇంటి దగ్గర టీవీ చూసుకుంటూ ఉంటే టీవీ దాంట్లో మేము వ్యాడ్ చూసినాము చూసిన తర్వాత సరే చూసుకొచ్చుకున్నామని హైదరాబాద్కు బయలుదేరినాము వచ్చి గజ్బౌలి హాస్పిటల్ బీఆర్సీ హాస్పిటల్కి వచ్చినాము వచ్చిన తర్వాత మేము ఒక సంవత్సరం టైం పట్టింది ఇప్పుడు మా భార్యకి ప్రెగ్నెంట్ ఏడు నెలలు ఇక్కడ మంచిగా చూస్తారు మేడం వాళ్ళు బాగానే రిసీవ్ చేసుకుంటారు ఇక్కడికి వచ్చిన తర్వాత ఎలాంటి ప్రాబ్లం లేదు మంచిగా సేవ్ చేసుకుంటారు ఇది ఇప్పుడు మాకు చిన్నట్టు కానీ ఎవరన్నా లేని వాళ్ళు ఉంటే కూడా చూపించుకోవచ్చు ఇక్కడ చాలా మంచిగా చూసుకుంటారు నా పేరు నాగరాజు మా వైఫ్ మా వైఫ్ పేరు నాగేశ్వరి మేము ఇక్కడే ఉంటామండి గచ్చిబౌలి హైదరాబాద్ సో మా ప్రాపర్ వచ్చేసి అనంతపూర్ ఏ ఏఆర్సీ హాస్పిటల్ గురించి తెలిసిన తర్వాత వచ్చి అప్రోచ్ అయినాము మంచిగా ఉంది ట్రీట్మెంట్ బాగుంది స్పెషల్లీ ఇక్కడ శిరీష్ మేడం డాక్టర్ ఉంటారు ఆమె సూపర్ ట్రీట్మెంటు ట్రీట్మెంట్ మాత్రం చాలా బాగుంటుంది మేము ఫస్ట్ అటెంప్ట్లోనే మాకు సక్సెస్ రేట్ వచ్చింది ఇప్పుడు వచ్చేసి ప్రజెంట్ ఫోర్త్ మంత్ సో వి హ్యాపీ చెప్పాలంటే బాగానే ఉంది వచ్చి ట్రీట్మెంట్ సక్సెస్ రేట్ కూడా బాగున్నట్లుంది ట్రీట్మెంట్ మంచిగా ఉంది సిస్టర్స్ కూడా కేరింగ్ సిస్టర్స్ కేరింగ్ ఓకే ఇక్కడ ఫార్మసీ ఓకే అంత ఎవరి ఓకే ఇన్ హైదరాబాద్ బ్రాంచ్ నా పేరు హిమవిందు మేము అంతకుముందు చెన్నై దగ్గరికి వెళ్ళాము అక్కడ లాంగ్ అయ్యేసరికి ఇక్కడికి షిఫ్ట్ అయ్యాము అంతకుముందు చూపించుకున్నాము అంతేమి ఇంప్రూవ్మెంట్ లేదు ఇక్కడికి వస్తున్నాము పర్లే బాగుంది అంతే కూడా ట్రీట్మెంట్ బెస్ట్ ఉంది ఎయిర్ సిల్ నా పేరు రమ్య నేను నెల్లూరు నుంచి వచ్చాను నేను ఇంతకుముందు అక్కడ చూపించుకోవాలి ఇది ఫస్ట్ టైము చూస్తున్నారు ఇక్కడ గురించి బాగుంది బాగుంది ట్రీట్మెంట్ సిస్టర్స్ మంచిగా చూసుకుంటున్నారు నా పేరు రాయుడు అండి ఇక్కడ నేను నెల్లూరులో ఉంటున్నాను మాది కడప డిస్టిక్ కమలాపురము మేము ఇక్కడ పాంప్ చూసేస్తాము ఇక్కడ అంటే సర్వీస్ బాగుంది నేను ఇంతకుముందు డాక్టర్ ఆండ దగ్గర చూపించుకుంటున్నాము అక్కడ వచ్చేసి ఇలా ట్యూబ్స్ వర్క్ అని చెప్పారు దానికి ఇక్కడ డిస్కౌంట్ ఇస్తానని చెప్పారు అదే కొత్తగా ఓపెన్ చేశారని డిస్కౌంట్ ఇచ్చారు అందువల్ల మనము ఇక్కడికి వచ్చాము బాగానే ట్రీట్మెంట్ అయితే బాగానే చేస్తున్నారు బాగానే ఉంది జా హాస్పిటల్ కూడా బాగానే రిసీవింగ్ బాగానే ఉంది మనకు ఇక్కడ స్టాఫ్ కూడా చాలా బాగా చూసుకుంటున్నారు వాళ్ళ సొంత మనుషుల్లా చూసుకుంటున్నారు ఏఆర్సి అంటే మంచి ఫర్టిలైజేషన్ హాస్పిటల్ ఇక్కడ ఇక్కడ మనకు నీట్గా అనేది ఉంటుంది అంటే మనకు సర్వీస్ అనేది బాగుంది వాళ్ళు చెప్పినది డిస్కౌంట్ వాళ్ళు చెప్పినట్టు పాటిస్తే మనకు వచ్చేసి కం కంపల్సరీగా రిజల్ట్ అనేది ఉంటుంది పాజిటివ్ రియల్ రిజల్ట్ అనేది ఉంటుంది నా పేరు సాయి అండి మేము వెంకటగిరి నుంచి వస్తున్నాం అండి ఈ హాస్పిటల్ బాగుంది ఐఆర్సీ హాస్పిటల్ మేము యూట్యూబ్లో సెర్చ్ చేసుకున్నాము బాగా మంచి ఇదిగా ఉందని చెప్పారు నేను హాస్పిటల్స్లో మిగతా హాస్పిటల్స్ కూడా తిరిగాము ఇక్కడ బెస్ట్ హాస్పిటల్స్ రిఫర్ చేశారు అందువల్ల మేము ఇక్కడికి రావడం జరిగింది ఇక్కడ ఇప్పుడు గత పదహైదు రోజుల నుంచి మేము ట్రీట్మెంట్ తీసుకుంటున్నాము ఇక్కడ స్టాఫ్ కానీ మిగతా డాక్టర్లు కానీ అందరూ బాగా రిసీవ్ చేసుకొని వాళ్ళ ట్రీట్మెంట్ బాగుంటుంది సో ఇక్కడే మేము కొనసాగిస్తున్నాం ట్రీట్మెంట్ కూడా బయట హాస్పిటల్లో చూపించాము నా ప్రాబ్లమ్ ఇది నాదని చెప్పారు అట్టే ఇప్పుడు ఇద్దరే మేము కన్సల్ట్ అయ్యి ఇక్కడ ఇద్దరే చెక్ చేసి రెఫర్ చేసి చూపిస్తున్నారు బాగా చూపిస్తున్నారు ఇదంతా డాక్టర్స్ కానీ మంచి రెస్పాండ్ అవుతున్నారు మేడం గారు కానీ అందరూ రెస్పాండ్ అవుతున్నారు నర్సులు టీచర్ అందరూ అందరూ రెస్పాండ్ అవుతున్నారండి అది ఆడికి ఇక్కడ డిఫరెన్స్ ఏంటంటే మా పేరు నర్సింహ అండి మా మిస్సెస్ పేరు లక్ష్మి ఈ ఇయర్స్ అని మేము హెచ్ఎం టీవీలో యాడ్ చూసి వచ్చాము ఇక అది యాడ్ చూసేది చాలా బాగుంది అనుకున్నాం వచ్చాము ఇక్కడ కూడా రిసెప్షన్ కానీ అంతా బాగుంది చూడటం కానీ అంతా బాగుంది మాకు హ్యాపీ ఫీలింగ్ ఉంది ఇక్కడ ఏఆర్స్లో సక్సెస్ రేట్ బాగుందండి దాన్ని చూ టీవీలో చూసి వచ్చాము ఇక్కడ కూడా చూస్తే డాక్టర్స్ కానీ చూసే నర్సు అంతా పరిస్థితి కానీ చాలా మాకైతే హ్యాపీ ఫీల్ అవుతుంది సక్సెస్ రేట్ బాగుంది ఇక్కడ గుడ్ ఆఫ్టర్నూన్ నా పేరు రాజేశ్వరి మా హస్బెండ్ గారి పేరేమో సురేష్ మేము నగర్ నుంచి వచ్చాము ఇక్కడ ఇంటర్నేషనల్ హాస్పిటల్ చాలా అన్నీ ఇక్కడ ఉన్నాయి ఇక్కడ మాకు కొత్తగా వచ్చిన కన్సల్టెన్సీ ఇంకా చాలా అన్నీ ఉన్నాయి ఇక్కడ గుడ్ ఆఫ్టర్నూన్ నా పేరు రామకృష్ణారెడ్డి నేను నా వైఫ్ కవితారెడ్డి నేను ఫైవ్ ఇయర్స్ నుంచి పిల్లల గురించి ట్రై చేస్తున్నాము సో అరక్ అనేది మా ఫ్రెండ్ ద్వారా తెలిసింది మాకు డాక్టర్ గారు కూడా చాలా బాగా చూస్తున్నారు అనేసి మేము చాలా మీడియా వల్ల తెలుసుకున్నాము అందుకని ఇప్పుడు ఒకసారి చూపిద్దామని వచ్చాము సో హోప్ మాకు మంచి జరుగుతుందని అనుకుంటున్నాం నా పేరు రాణి మా హస్బెండ్ పేరు శివకుమార్ మేము వరంగల్ నుంచి వచ్చాము ఈ యాడ్ మేము టీవీలో చూసాము చాలా మంది బాగుందని చెప్పారు సక్సెస్ సక్సెస్ రేట్ కూడా బాగుంది మాకు కూడా సక్సెస్ అవుతుందని ఇక్కడికి వచ్చాము వీ హ్యాపీ నా పేరు సంగీత అండి నేను హైదరాబాద్ రామంతాపూర్ నుంచి వస్తున్నాను యాక్చువల్లీ ఏఆర్సీ అనేది చాలా సక్సెస్ రేట్ అనేది విన్నాము టీవీలో సో అందుకే ఇది వచ్చి మేము ఫస్ట్ టైం ఇక్కడ విజిట్ అయ్యాము డాక్టర్కి కన్సల్ట్ చేద్దామండి నా పేరు సత్యం కానీ చాలా మంచి సక్సెస్ రేట్ ఉన్నది ఇది ఇంటర్నేషనల్ పరంగా చాలా బ్రాంచెస్ ఉన్నాయి సో అది నేను అడ్రస్ సర్చ్ చేసి చూస్తున్నారు హైదరాబాద్లో కొత్తగా బ్రాంచ్ ఓపెన్ అయింది సో ఆ సక్సెస్ రేట్ చూసుకొని నేను ఇక్కడికి అప్రోచ్ అయ్యాను సో ఫస్ట్ మంత్ నాకు ఫ్రీగా స్కానింగ్ అండ్ అన్ని కొన్ని రిపోర్ట్స్ ఫ్రీగా మళ్ళా నెక్స్ట్ లెవెల్లో ఇంకా మేడం గారు చెప్పారు ఆ ట్రీట్మెంట్ సక్సెస్ అవుతుంది అనుకుని నేను చాలా ఆశిస్తున్నాను ఐఎమ్ హ్యాపీ విత్ దిస్ హాస్పిటల్ నా పేరు శైలజ మా హస్బెండ్ నేమ్ రాజేష్ మేము ప్రెగ్నెన్సీ కోసం సిక్స్ ఇయర్స్గా ట్రై చేస్తున్నాం మేము శ్రీరాయ మెద్రగర్ ఇూరు వాడాం మేము శ్రీరేవి మేడం ఇక్కడికి రిఫైర్ చేశారు ఇక్కడ సక్సెస్ రేట్ బాగా ఉందని చూసుకోవడానికి బాగా వచ్చాము మై నేమే శ్రీలక్ష్మి ఐఎమ్ హియర్ పీసీసీ కోఆర్డినేటర్ పేషెంట్ కపుల్ కోఆర్డినేటర్ ఏఆర్సీ బ్రాంచ్లో చేస్తున్నాను ఏఆర్సి గురించి చెప్పాలంటే ఏఆర్సీ బ్రాంచెస్ టోటల్ ట్వంటీ సిక్స్ ఉన్నాయి ఇన్ చెన్నై ఇట్ విల్ బీ దేర్ నైన్ అండ్ అదర్ బ్రాంచెస్ విల్ బీ దేర్ నెల్లూరు గూడూరు ఆల్సో ఇప్పుడు కొత్తగా మన హైదరాబాద్ బ్రాంచ్లో ఏఆర్సీ బ్రాంచ్ ఓపెన్ చేశారు అది ఎక్కడంటే నియర్ టు గచ్బౌలి సెంటర్ సో ఇన్ బిట్వీన్ గచ్చిబౌలి సర్కిల్ లో మన ఏఆర్సి గ్రాండ్ ఓపెనింగ్ జరిగింది ఫంక్షన్ కి మనకి మన గచ్చిబౌలి కౌన్సిలర్ గారు అండ్ ప్లస్ మన తెలంగాణ హోమ్ మినిస్టర్ వచ్చి మన గ్రాండ్ ఓపెనింగ్ చేయబడింది సో మన ఏఆర్సీ సెంటర్ ఎండి మ్యామ్ అండ్ ఎండి సార్ గ్రాండ్ ఓపెనింగ్ జరగబడింది ఇంకా పెద్ద పెద్ద కౌన్సిలర్స్ మినిస్టర్స్ చాలామంది వచ్చి మన ఫర్టిలిటీ సెంటర్ని ఓపెన్ చేశారు మన ఫర్టిలిటీ సెంటర్ గురించి చెప్పాల్సింది వన్ థింగ్ మెయిన్ ఇది ఏంటంటే మనకి ఎక్కడా లేని ఫెసిలిటీస్ అన్ని మన ఫర్టిలిటీ సెంటర్లోనే ఉన్నాయి సో మన ఫర్టిలిటీ సెంటర్లో ఇంటర్నేషనల్ రీసెర్చ్ సెంటర్ కూడా ఉంది సో ఐయుఐ ఐవిఎఫ్ ఎక్సీ ఎవ్రీ ట్రీట్మెంట్ ఒక్క లోనే ఉంది ఇది హైదరాబాద్ మొత్తంలో ఒక పెద్ద న్యూస్ ఎందుకంటే ప్రతి ఒక్క పేషెంట్కి ఇది పెద్ద న్యూస్ ఎందుకంటే మన ఏఆర్సీ ఫర్టిలిటీ సెంటర్లో సక్సెస్ రేట్ నైంటీ పర్సెంట్ ఇట్ విల్ బి దేర్ దాన్ అదర్ ఫర్టిలిటీ సెంటర్స్ ఇన్ తెలంగాణ నా పేరు విజయలక్ష్మి మా ఆయన పేరు అశోక్ మేము పిల్లల కోసం టూ ఇయర్స్ నుండి చూసి వేరే వేరే హాస్పిటల్ చూయించుకున్నాము ఎక్కడ సెట్ అవ్వలేదు ఇక్కడ శ్రీధయ మేడం దగ్గర చూయించుకున్నాము ఇక్కడ మాకు హాస్పిటల్ కూడా మా మేడమే చూపించారు ద్వారా మేము అందరికీ నమస్కారం నా పేరు హాసిని నేను దుబాయ్ నుంచి వచ్చాను ఇక్కడ ఏఆర్సీకి కి ఒక బిజినెస్ మీటింగ్ అలా వెళ్ళేప్పుడు ఎయిటీ హ్యాపీగా ఉన్నావు కదా ఇంకా నీ కొంచెం రుచి చేర్చుకో అడ్వెంచర్ చేర్చుకో అని నాకు ఏఆర్సీ రికమెండ్ చేశారు ఆల్రెడీ హ్యాపీగా కలర్ఫుల్ గా ఉన్న మా లైఫ్ లో వచ్చిన ఒక కొత్త కలర్ ఈమె నిఖిత ఈమె పేరు ఏఆర్సీ తోటి ప్రోడక్ట్ ఇక్కడ మాకు చాలా నచ్చిన ఒక విషయం ఏమంటే ఏ ఒక పేషెంట్ అలా లోపలికి వచ్చినా సూపర్బ్ గా చాలా రెస్పెక్ట్ తో మమ్మల్ని ఏమేం చేస్తున్నారు ఎలా ఎలా జరుగునో ఎన్ని దినాలు పట్టునో అని మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా బాగా చెప్పే డాక్టర్ షీస్ బీన్ ద ఫేస్ ఆఫ్ మై ప్రెగ్నెన్సీ అంటే ఒక్కొక్కసారి ఆపరేషన్ థియేటర్కి వెళ్ళేప్పుడు అయ్యో ఏం చేస్తారేమో ఏం జరుగుతుందేమో అనే భంగ మాకు ఎప్పుడు ఉండింది లేదు బికాస్ ఆప పక్కనే ఉండి అన్నీ చాలా బాగా స్మూత్ గా జరిగేట్టు ఆప చూసుకుంది థ్యాంక్స్ లార్డ్ డాక్టర్ వనుషా అండ్ డాక్టర్ మహాలక్ష్మి ఏమైనా ఇంపార్టెంట్ అయినా ఒక సర్జరీ అయినా ఈటీ అయినా స్పెషల్గా ఆపనే ఎక్స్క్లూజివ్గా వచ్చి చేసేది సో పేషెంట్ ఒక్కొక్కరికి కేరింగ్ అంత బాగుంటుంది అండ్ థ్యాంక్స్ అ లాట్ ఏఆర్సీ డాక్టర్ వనుష డాక్టర్ మహాలక్ష్మి ఫర్ మేకింగ్ అ లైఫ్ సో బ్యూటిఫుల్ థ్యాంక్ యూ నా పేరు యమున మాది ముంగిలిపట్టు చంద్రగిరి మండలము అంటే మాకు సంతానం లేదని ఇక్కడికి వచ్చాము ఫైవ్ ఇయర్స్ అవుతుంది మ్యారేజ్ ఇంతవరకు మాకు పిల్లలు లేరు దాని కోసం చూపించుకోవడానికి వచ్చాము నా పేరు జ్యోతి నేను తిరుపతి కొరళకుంట నుంచి వచ్చాను నాకు ఏఆర్సీ గురించి వేరే వాళ్ళు చెప్తే వెళ్తే వచ్చాను నేను ఆల్రెడీ ఒక త్రీ టైమ్స్ వేరే హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నాను సరే ఇక్కడ ఒకసారి చూస్తామన్నారు కదా అనేసి చెక్ చేసుకుందాం అనేసి ఇక్కడికి వచ్చాను అంతకుముందు అయితే నాకేం ఐడియా లేదు ఏఆర్సీ గురించి వేరే వాళ్ళు చెప్తే ఇక్కడ ఫ్రీ ట్రీట్మెంట్ ఇస్తారు బాగా చెప్తారు చూస్తారన్నారని ఇక్కడికి వచ్చాను మా పేరు వచ్చి అశోక్ కుమార్ మా వైఫ్ పేరు వచ్చి శారదా మాకే పెళ్ళయి మూడు సంవత్సరాలు అయింది మూడు సంవత్సరాల నుంచి ఎన్నో హాస్పిటల్ జరిగినావు ఎన్నో వచ్చేసినావు కానీ ఎక్కడా కానీ సరిగా చూడలేదు కాబట్టి ఏది సరిగా జరగలేదు కాబట్టి ప్రజెంట్ ఇప్పుడు ఇక్కడ చాలా చాలా చోట్ల చెప్పినారు ఇక్కడైతే బాగా చూస్తారు బాగా చేస్తున్నారని చెప్పేసి ఇన్ఫర్మేషన్ వచ్చింది దానివల్ల మేము ఇక్కడికి వచ్చినాము సక్సెస్ అవుతుంది అనుకుంటున్నాము ఆ నమ్మకం పైనే వచ్చినాం వచ్చి చూడాలనుకుని మేము ట్రై చేసినాం ఆల్రెడీ సక్సెస్ అవుతుంది అనుకుంటున్నాం నైంటీ నైన్ పర్సెంట్ సక్సెస్ అనుకుంటున్నాం అయిన తర్వాత దానికి నెక్స్ట్ రివ్యూల్లో వచ్చి నెక్స్ట్ ఇస్తాం మాకు మూడేళ్ళు అవుతా ఉంది పిల్లలు లేక ప్లస్ వచ్చేసి ప్రతి ఒక్క హాస్పిటల్లో చూపించాము లాస్ట్కి అమ్మాయికి హెల్త్ బాగాలేక ఆపరేషన్ చేయించాము ఆపరేషన్ చేయించేసి ఇప్పుడు తీపిచ్చుకోవాలనేసి మేము చాలాసార్లు ప్రయత్నించాము ప్రయత్నిస్తే వాళ్ళు పర్వాలేదు బాగుంటుంది చేసుకోండి అది అని చెప్పారు చెప్పిన తర్వాత మా దగ్గరికి ఇల్లు అదే పామ్లెట్లు ఎత్తుకునేసి కొంతమంది ఉచితంగా చేస్తాము ఉచితంగా ఇది చేపిస్తాము సక్సెస్ అవుతుంది అని చెప్పారు మేము ఇక్కడికి వచ్చాము మా మాది వచ్చేసి తిరుపతి తిరుపతి దగ్గర దామినేడు మాది మేము అందుకే చూసుకున్నాము మంచి స్పెషలిస్ట్ హాస్పిటల్ అని చెప్పారు మేము వచ్చి చూపించుకోవాలని వచ్చాము నా పేరు మల్లికార్జున మాది కడప జిల్లా ఓలార్పల్లి మండలం నుంచి వచ్చాను అన్ని హాస్పిటల్ తిరిగాము ఇప్పుడు వేరే వాళ్ళు చెప్పింటే ఈ హాస్పిటల్కి వచ్చాము ఇక్కడ బాగా ఉంటుందని చెప్పి అనుకుంటున్నాము ఇంకేమన్నా ఎవరికన్నా చెప్పాల్సిన చుట్టుపక్కల కూడా గ్రామాల్లో చెప్పి తెలిసిన వాళ్ళకి దుడుకొని వస్తాం ఖచ్చితంగా ఐఎమ్ వినిత ఇం కమ్మింగ్ ఫ్రమ్ చంద్రగిరి మేము ఇక్కడ ఫైవ్ ఇయర్స్ నుంచి పిల్లల గురించి తిరుగుతున్నాం ఇక్కడ హాస్పిటల్ రిక్వైర్మెంట్ చూసి వచ్చిన్నాము ఇక్కడికి ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకోవాలనుకుంటున్నాం గుడ్ మార్నింగ్ ఎవరు బడి థ్యాంక్స్ ఫర్ ఏఆర్సీ అండ్ మేనేజ్మెంట్ మహాలక్ష్మి మేడం గారికి మై నేమ్ ఇస్ దేవయ్య సిస్ మై వైఫ్ పద్మావతి మేము కర్నూలు నుండి వచ్చామండి మాకు పెళ్ళి ఆరు సంవత్సరాలు అయింది ముందు కర్నూలులో ఒక నైన్ మంత్స్ రెగ్యులర్గా మేడం దగ్గర చూపించుకున్నాం అక్కడ మనకి ఏం చెప్పలేదు రిజల్ట్ అంత బాగానే ఉంది అని చెప్పి ఆమె పంపించేసింది ఫైనల్గా ఒక డిఎల్లో టెస్ట్ కావాలని ఆమె చెప్పింది మేము పోలేదు దానికి అంటే పెళ్ళైనా మూడు సంవత్సరాలకి అప్పుడు పోయినాం ఇంక ఇక్కడ దాకా కూడా పోలేదు ఈ ఏఆర్సీ అనేది మనకి ఇంట్లో మేము లైవ్ చూసాం అక్కడ చూసి ఏఆర్సీ అదే బెస్ట్ ఆఫ్ టెన్ హాస్పిటల్లో ఇది ఒకటి మేము కూడా దాని గురించి తెలుసుకున్నాం అయితే దీంట్లో సక్సెస్ రేట్ కూడా బాగుంది అన్నట్టుగా మేము కొంచెం కాన్ఫిడెంట్గా వచ్చేసాం అయితే ఈరోజు పదో తారీఖు మనకి జూలై ఒకటి నుంచి ఇరవై తారీఖు వరకు ఫ్రీ క్యాంపస్ ఉన్నట్టుగా మేము దాన్ని అర్థం చేసుకున్నాం ఫ్రీ క్యాంపస్లో మనకి కొన్ని టెస్టులు స్కానింగ్లు ఉంటాయని చెప్పి స్ప్రీగానే ఉంటామని చెప్పేసి చెప్పడం జరిగింది అందువల్ల మేము స్కానింగ్ చేసుకోవాలని ఈరోజు వచ్చేస్తున్నామండి భూమోహన్ రెడ్డి సత్తారబేలు గ్రామం మాకు తెలిసి తెలిసింది ఇక్కడ ఓపెన్ అవుతుందని యాస్పిట్లో నెల్లూరులో బ్యాన్సర్ ఉందని మాకు ఐడియా వచ్చింది అడిగే రావాలనుకున్నాము కానీ అంత దూరం మాకు కుదరద్దు అనేసి ఈయన మీద నాకు వేరే మా ఫ్రెండ్ ఒకతను చెప్పినాడు ఇక్కడ ఓపెన్ అవుతుంది అనేసి సరే ఒకసారి చూసుకున్నాం అందరూ ఆ నెల్లూరులో అంతా బాగుందన్నారు అందరూ సరే నెల్లూరుకే బాధానంగా ఇప్పుడు మీరు దగ్గర వస్తాను కాబట్టి మీరు చూపించుకుని కూర్చున్నాం సక్సెస్ అవుతుందని మాది నేమ్ మానేమే శివ తిరుపతిలో చాలా హాస్పిటల్స్ తిరిగాము బట్ ఏఆర్సి ఇంటర్నేషనల్ ఫెర్టిలిటీ రీసెర్చ్ సెంటర్ రీసెర్చ్ సెంటర్ ఎక్స్పీరియన్స్ ది మిరాకిల్ దిస్ హాస్పిటల్ ఈజ్ వెరీ గుడ్ అండ్ దిస్ ఈజ్ ఏ ట్వంటీ నైన్త్ బ్రాంచ్ ఓపెనింగ్ ఇన్ తిరుపతి ఫస్ట్ టైమ్ ఇన్ తిరుపతి ఇన్ దిస్ హాస్పిటల్ రియలీ థ్యాంక్స్ ఫుల్ దిస్ హాస్పిటల్ ఇంద్రమ్మ కాలనీ దామినేడ్ దామినేడ్ సార్ తిరుపతి ప్రస్తుతం మేము ఇక్కడ నీలమాల హాస్పిటల్ చూపించినాము తొమ్మిది సంవత్సరాలు అవుతుంది మనం వచ్చి ఇక్కడ ఏఆర్ హాస్పిటల్ ఫ్రీ చూస్తారని చెప్పాలి ఇక్కడ వచ్చాము సార్ దానికోసం నా పేరు కవిత నేను నగర్ నుంచి వచ్చాను నేను పిల్లకల్ పిల్లలు లేకుండా ఎనిమిది సంవత్సరాలుగా బాధపడుతూ ఉన్నాను అంటే ఈ ఏఆర్సీ బ్రాంచెస్ చాలా ఊర్లలో ఉన్నాయని తెలుసుకున్నాను అడ్వర్టైజ్మెంట్లో చూశాను ఇక్కడ కొత్తగా తిరుపతిలో ఏర్పాటు చేసి చేయడం జరిగింది ఇక్కడ ఫస్ట్ ఓపెనింగ్ ఫ్రీ ఫ్రీగా ట్రీట్మెంట్ చేస్తారనేసి చాలా ఇక్కడ రెఫర్ చేసేదానికి వచ్చాము ఇక్కడ ట్రీట్మెంట్ బాగుందనేసి దేవుని నమ్ముకుంటా ఉన్నాం నేను మమత మా ఆయన పేరు వచ్చి సాయి కుమార్ మ్యామ్ అందరూ చేసినారు త్రీ మంత్స్ అవుతా అని హలో అండి అందరికీ నమస్కారం నేను డాక్టర్ రాగశిరీష కన్సల్టెంట్ ఇన్ఫర్టిలిటీ స్పెషలిస్ట్ ఏఆర్సీ ఇంటర్నేషనల్ ఫర్టిలిటీ సెంటర్ గచ్చిబౌలి హైదరాబాద్ మన సెంటర్కి ఓవరాల్ ఏపీ అండ్ తెలంగాణలో ఫోర్ బ్రాంచెస్ ఉన్నాయి అలాగే ఓవరాల్ ఇండియా వైడ్గా అరౌండ్ థర్టీ వన్ బ్రాంచెస్ దాకా ఉన్నాయి ఎంతో మంది సంతానం లేని జంటలకు మనకి ప్రెగ్నెన్సీ పాజిటివ్ ఇవ్వడం జరిగింది ఈరోజు మనము మేల్ ఇన్ఫర్టిలిటీలో భాగమైన అజోస్ఫోమియా గురించి తెలుసుకుందాము అజోస్పామియా అంటే ఏమిటి అజోస్పామియా అంటే ఒక మేల్ పార్ట్నర్ని మనం యూజువల్గా ఇన్ఫర్టిలిటీ ట్రీట్మెంట్కి వచ్చినప్పుడు సెమెంట్ టెస్ట్ అనేది ఇవ్వమని చెప్పడం జరుగుతుంది అలా సెమెంట్ టెస్ట్ చేసినప్పుడు మైక్రోస్కోప్ కింద చూసినప్పుడు కణాలు అనేటివి కనిపించకపోతే అప్పుడు దాన్ని అజోస్పామియా అంటారు ఒకవేళ ఈ కణాలు కనిపించకపోతే ఆ శాంపుల్ని సెంట్రిఫ్యూగేట్ చేసి ఒక పదిహేను నిమిషాలు తర్వాత మ మళ్ళా మరలా మైక్రోస్కోప్ కింద పెట్టి చూడడం జరుగుతుంది అప్పుడు కూడా కణాలు కనిపించకపోతే దానిని అజోస్పామియా అని డయాగ్నోస్ చేస్తారు ఒకసారి కణాలు కనిపించకపోతే పేషెంట్ని మళ్ళీ ఒక రెండు వారాల తర్వాత వచ్చి కణాల టెస్ట్ కణాలు టెస్ట్ ఇవ్వమని చెప్పడం జరుగుతుంది అప్పుడు కూడా మనకి కణాలు కనిపించకపోతే పేషెంట్ని అజోస్పర్మియా అని చెప్పి కొన్ని పరీక్షలు చేయించుకోమని చెప్పడం జరుగుతుంది ఇప్పుడు మనము అజోస్పర్మియాకి కాజెస్ ఏంటో తెలుసుకుందాము ఈ కాజెస్ ని మూడు రకాలుగా డివైడ్ చేయడం జరుగుతుంది ప్రీ టెస్టిక్యులర్ అండ్ పోస్ట్ టెస్టిక్యులర్ కాజెస్ అంటాము ప్రీ టెస్టిక్యులర్ అంటే ఏమిటంటే మనకి మామూలు నార్మల్గా టె టెస్టిస్ లోంచి స్పర్మ్స్ అనేటివి తయారవ్వడానికి బ్రెయిన్ కొన్ని సిగ్నల్స్ అందివ్వాల్సి ఉంటుంది ఒకవేళ ఈ సిగ్నల్స్ అనేటివి టెస్టిస్ వరకు వెళ్ళకపోతే అప్పుడు కణాలు అనేటివి తయారు చేయడం జరగదు అప్పుడు దాన్ని ప్రీ టెస్టిక్యులర్ కాజెస్ కింద డివైడ్ చేస్తామన్నమాట టెస్టిక్యులర్ కాజ్ అంటే టెస్టిస్ నుంచే కణాలు అనేటివి తయారు కాకుండా ఉంటాయి పోస్ట్ టెస్టిక్యులర్ అంటే ఈ తయారైన కణాలు టెస్టిస్ నుంచి బయటకు రావడానికి ఏదో అడ్డంకి ఉన్నది అని అర్థం అనమాట దానిని అబ్స్ట్రక్టివ్ అసూస్వామ్య అని కూడా అనడం జరుగుతుంది దీన్ని ఎలా వేరే ఇన్వెస్టిగేషన్స్ ఏం చేస్తామో ఇప్పుడు ప్రీ టెస్టిక్యులర్ అండ్ టెస్టిక్యులర్ కాజెస్ గురించి తెలుసుకోవడానికి మనం కొన్ని హార్మోన్ పరీక్షలు అనేవి చేయాల్సి ఉంటుంది లైక్ ఎఫ్ఎస్హెచ్ ఎల్హెచ్ టెస్టాస్టిరాన్ లాంటి హార్మోన్ పరీక్షలు చేస్తాము అలాగే అల్ట్రాసౌండ్ స్క్రాటం అనేది చేస్తాము దీని ద్వారా టెస్ట్ సైజ్ ఎంత ఉన్నది అడ్డంకి ఏమన్నా ఉందా అని చూసుకుంటా ఉంటాం అనమాట ఇలా టెస్ట్ చేసిన తర్వాత దాన్ని ఏ కాజ్ కింద అనేది డివైడ్ చేసుకొని దానికి తగ్గట్టుగా ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది ఇప్పుడు సపోజ్ పేషెంట్ కి ప్రీ టెస్టిక్యులర్ అంటే బ్రెయిన్ నుంచి సిగ్నల్ అందడం లేదు అనుకుందాం అలాంటి పేషెంట్స్ కి బ్రెయిన్ నుంచి రావాల్సిన సిగ్నల్స్ ని ఇంజెక్షన్స్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది లైక్ ఎఫ్ఎస్ ఇంజెక్షన్ అంటాము హెచ్సిజీ ఇంజెక్షన్స్ అంటాము ఇలా ఇంజెక్షన్స్ ఇచ్చిన తర్వాత రెండు మూడు నెలల తర్వాత పేషెంట్ కి మళ్ళీ సెమెంట్ టెస్ట్ చేస్తాము కొంతమంది పేషెంట్స్కి అలా టెస్ట్ చేసిన తర్వాత సెమెన్ అనేది సెమెంట్లో స్పోమ్ అనేది కనిపిస్తుంది అలా కనిపించిన జంటల్ని న్యాచురల్ కానీ అలాగే ఐయుఐ కన్సెప్షన్కి కానీ అడ్వైజ్ చేయడం జరుగుతుంది ఇప్పుడు ఒక పేషెంట్ సపోజ్ టెస్టిక్యులర్ కాజ్ ఆఫ్ అజూస్పోమియాతో మన దగ్గరకు వచ్చారు అనుకుందాం అలాంటి పేషెంట్కి మనము అర్లీగా డయాగ్నోస్ చేస్తే కొన్ని సర్జికల్ ప్రొసీజర్స్ ద్వారా స్పర్మ్స్ అనేవి బయటకు తీయడం జరుగుతుంది లైక్ టీసా అంటాం అనమాట బీజల నుంచి చిన్న ఇంజెక్షన్ వేసేసి బయటకు తీయడం జరుగుతుంది ఇంకొన్ని కేసెస్లో పోస్ట్ టెస్టిక్యులర్ కాజెస్ అంటే అబ్స్ట్రక్టివ్ అజూస్పోమియా వీళ్ళల్లో ట్రీట్మెంట్ అనేది చాలా ఈజీగా చేయడం జరుగుతుంది అండ్ సక్సెస్ రేట్ అనేది కూడా బాగుంటుంది మనకి సో వీళ్ళని ఏం చేయొచ్చు అంటే బీజం లేదా ఎపిడేడమిస్ లో చిన్న ఇంజెక్షన్ లాగా వేసి స్పర్మ్స్ అనేటివి బయటకు తీస్తాము లేదంటే టీసా అంటాము పీసా మీసా ఇలాంటి రకరకాల ట్రీట్మెంట్ ద్వారా స్పర్మ్స్ అనేటివి తీసి ఫీమేల్ పార్ట్నర్ కి ఐవీఎఫ్ చేసి మనము ప్రెగ్నెన్సీ అనేది వచ్చేలాగా చేయడం జరుగుతుంది సో ఫైనల్ గా అజోస్పామియా ఉంది అనేసి ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు మనకి వాళ్ళకి ఏ ఏ కాజ్ వల్ల అజూస్పామియా వచ్చింది అండ్ అర్లీగా ట్రీట్ చే అర్లీగా డయాగ్నోస్ చేస్తే మనం వాళ్ళకి ఖచ్చితంగా ప్రెగ్నెన్సీ అనేది ఇవ్వడానికి వీలవుతుంది ఇలాంటి ఇలాంటి చాలామంది జంటలకు ఐఆర్సీ ఫర్టిలిటీ సెంటర్లో ప్రెగ్నెన్సీ అనేది పాజిటివ్గా ఇవ్వడం జరిగింది నా పేరు సరస్వతి మాకు మ్యారేజ్ పోయి సెవెన్ ఇయర్స్ అయింది ఇప్పటివరకు ఎక్కడ టెస్ట్ చేసుకోలేదు ఇక్కడ ఈ హాస్పిటల్ గురించి టీవీలో చూసాము రేటింగ్ అంత బాగుంది మళ్ళీ వేరే ఆవిడ వచ్చేసి మాకు చెప్పారు ఇక్కడ మీకు ఫ్రీగా చెకప్స్ అన్నీ చేస్తారు బాగా ఫేమస్ ఇక్కడ వెళ్ళి చూ చూ చూపించుకోండి అనేసి అందుకని ఇక్కడికి వచ్చాము మేము తమిళనాడు అక్కడంతా ఎక్కువ ఫేమస్ అనేసి చూపించారు దాంట్లో అందుకనేసి రావడం జరిగింది ఇక్కడికి నా పేరు జ్యోతి మేము చంద్రగిరి నుంచి వచ్చాము ఇక్కడ పిల్లల కోసం చూస్తారని చెప్పి ఇక్కడ చూపించుకోవడానికి వచ్చాము మా హస్బెండ్ పేరు వచ్చి నా పేరు పావుని ఇది మా ఫ్రెండ్ చెప్పింది అందుకు ఫస్ట్ టైం ఇక్కడ ఆడము ఇప్పుడు ఫస్ట్ బిడ్డ పుట్టింది ఆడపిల్ల మళ్ళీ లూప్ వేయించుకున్నాను తీసేసాను లూపు తీసేసిన వద్ద మళ్ళీ రాలేదు ఫీడ్ రాలేదు అందుకని మళ్ళీ చూపించుకునే దానికి హాస్పిటల్లో వచ్చాను నా పేరు ప్రియా మా హస్బెండ్ మనోజ్ కుమార్ ఇంతకుముందు వేరే దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్నాము అది తెలియ ట్రీట్మెంట్ వల్ల కొంచెం ఇబ్బంది అయ్యేసి ఆపేసాను మళ్ళీ తర్వాత ఇప్పుడు ఇక్కడికి వచ్చాము తెలుసుకునేసి నా పేరు భూపతి నేను కృష్ణగిరి మావటం నుంచి వచ్చినాము మేము ఇట్లే బిడ్డలు లేదు అనుకుని హాస్పిటల్ తిరుపడతా ఉండే నేను టీవీలో వచ్చి మెడ్రాసు ఏఆర్సి హాస్పిటల్ చూస్తున్నాయి అని గీటకు వచ్చి ట్రీట్మెంట్ ఎనిమిది ఏళ్ళు అయింది బెంగళూరు పోతా ఉండే గాయత్రి మేడం పత్మూరికే ఉంది గాయత్రి మేడం పాత్ బాగా చూస్తారు బాగా గమనిస్తారు అంత మహాలక్ష్మి మేడం ట్రీట్మెంట్ మీన్స్ మాకు సక్సెస్ అయ్యింది ఈమె మా కూతురు వాళ్ళ హస్బెండ్ నేమ్ వచ్చి బాల బాలసుబ్రమణ్యం మేము వచ్చి ఇక్కడ నియర్ పె పెద్దపాలెం దగ్గర నుంచి వస్తున్నాము అలాగే దీనికి మునుపు కోడంబాకం జయం హాస్పిటల్లో చూసినాము కొన్ని రోజులు సిక్స్ సెవెన్ మంత్స్ చూసినాము అక్కడ సరిగా సక్సెస్ కాలేకుండా తర్వాత ఏఆర్సి నేను కారులో పోయి ట్రావెల్ చేసేటప్పుడు రేడియోలో వినపడ్డా ఎఫ్ఎం రేడియోలో వచ్చింది దాన్ని బేస్ చేసి ఈ హాస్పిటల్ ఈ బర్మూర్ బ్రాంచ్కి వచ్చినాము తర్వాత అప్పుడు వినపడి ఈమెను తీసుకుని వచ్చి ఇక్కడ డాక్టర్ చూపించినాము వీళ్ళు గైడ్ చేసింది ఇదే డాక్టర్ చూడవాలని చెప్పినాక తర్వాత చీఫ్ డాక్టర్లు చూసినాము ఆయన చెప్పి చెప్పినారు తర్వాత హాస్పిటల్ నుంచి ట్రీట్మెంట్ స్టార్ట్ అయ్యింది ఇప్పుడు నియర్లీ వన్ అండ్ హాఫ్ ఇయర్గా ట్రీట్మెంట్ నడుస్తూ ఉన్నది ఇప్పుడు లాస్ట్గా ఫిఫ్టీన్ డేస్ బిఫోర్ వచ్చి నైన్టీన్త్ ఐవిఎఫ్ ఐవిఎఫ్ ఈటీ అని చేశారు ఈవేళ రిజల్ట్ సక్సెస్ హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పి ఉంటారు ఆమె మ్యారేజ్ అయ్యి పదహైదు సంవత్సరాలు అయ్యింది ఇంతవరకు పాపలు లే ఇదే పెద్ద ట్రీట్మెంట్ అనమాట మన నెలకి చాలా కష్టంగా ఉంది ఎట్లా రిజల్ట్ ప్లస్ ఉన్నా మైనస్ ఉన్నా అని ఆ మరి ఉండాలి దేవుళ్ళు తలుసుకొని డాక్టర్లు చెప్పిన బేస్ చేసి అంత బాగా సక్సెస్గా అయింది పర్వాలేదు ట్రీట్మెంట్కి చాలా సంతోషం బాగా సక్సెస్ అయిన దానికి చాలా సంతోషం వాళ్ళు ఒక దయ వల్ల ఇంత మాత్రం నడిచి ఉంటుంది ఇంతవరకు